ఇక్కడ మన అందరం గిరిజనుల గురించి మాట్లాడడం చాలా తేలిక అధ్యక్ష, చాలా తమాషా ఉంటుంది, అందంగానే అనిపిస్తుంది. మేము అటవీ బిడ్డలం కాబట్టి మాకు ఇవ్వాలని, మరి మొత్తం అడవులు నరికేస్తే పీడవద్దు కదా అధ్యక్ష, ఇంకేముంటుంది ఇక? అది అన్యాయమేం కాదు అధ్యక్ష, అది న్యాయపరమైన డిమాండ్ కూడా కాదు వాస్తవానికి. అడవి భూములు కొట్టేసి మాకు ఇయ్యండి అంటే ఎట్లా ఇస్తారు అధ్యక్ష? చట్టం వ్యతిరేకం వాస్తవానికి చెప్పాలి. అక్కడ ఉండబడే సర్పంచు, ఎంపీటీసీ, అక్కడ ఉండబడే గిరిజన ప్రతినిధులు, అఖిల పక్ష రాజకీయ నాయకులు సంతకాలు పెడితేనే నో ఫర్దర్ పోడు భూములు, ఇంకా అడవులు నరికివేత ఉండదు రాష్ట్రంలో అని ఒప్పుకుంటే ఈ పదకొండున్నర లక్షల ఎకరాల పోడు భూములు పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పదకొండున్నర లక్షల ఎకరాలు పోడు భూములే ఏం అధ్యక్ష, మేము పోడు భూములు ఇస్తాం, దానికి కరెంట్ కనెక్షన్ ఇప్పిస్తాం, దానికి రైతు బంధు కూడా ఇస్తాం. That is our commitment. కాబట్టి మేము స్పష్టంగా మనవి చేస్తూ ఉన్నాం, ఫిబ్రవరి నెలాఖరులో డెఫినెట్గా పోడు భూముల పంపిణీ ప్రక్రియ ప్రారంభిస్తాం. కానీ వాళ్ళు మాకు రైటింగ్లు ఏమి అని అంటే, ఏ బిడ్డలైతే, ఏ గిరిజన బిడ్డలైతే ఇలా పోడు భూములు పొందుతారో వాళ్ళే అటవీని కాపాడే కాపలాదారులు కూడా కావాలి. మన అడవి సంపదను కాపాడే కాపలాదారులు కూడా వాళ్ళు కావాలి. వాళ్ళతో కూడా మేము రాతపూర్వకంగా తీసుకుంటాం అధ్యక్ష. వాళ్ళు మళ్ళీ ఫర్దర్ అడవులను కొడితే వాళ్ళ పట్టాలు కూడా క్యాన్సిల్ చేస్తామని కూడా నేను చెప్తా ఉన్నాను. ఒక గజం పో అటవీ భూములను కూడా ఎవ్వరు కూడా ఆక్రమించడానికి వీలు లేదు. దాన్ని మాత్రం గవర్నమెంట్ అంగీకరించదు. ఎందుకంటే వాతావరణ సమతుల్యం దెబ్బతింటే, వర్షాలు పడకపోతే, ఆ గ్రీన్ కవర్ లేకపోతే, మొత్తం వన్య ప్రాణులన్నీ నశిస్తే మొత్తం మన సమాజానికే ఒక పెద్ద ప్రమాదం. కాబట్టి మా కమిట్మెంట్ ఏంటంటే అటు అడవుల పరిరక్షణ జరగాలి, అటు ప్రజలను కాపాడుకోవాలి. ఇంకొక మాట నేను మళ్ళొక్కసారి రీఇటరేట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. ఎవరైతే గిరిజన బిడ్డలకు ఈ పడ పోడు భూములు ఇచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాల ఎన్యూమరేషన్ ఉంది, జనాభా గణన ఉంది, దాని ప్రకారంగా ఎక్కడ ఏమి లేకుండా ఉపాధి ఉద్యోగ అవకాశం లేకుండా గిరిజన కుటుంబాలు ఉంటాయో వాళ్ళ గిరిజన బంధును కూడా స్టార్ట్ చేస్తాం తప్పకుండా, దళిత బంధులాగా వాళ్ళని కూడా ఆదుకుంటాం. ఈ పద్ధతులలో అఖిల పార్టీ సభ్యుల యొక్క సంతకాలు, ఆ గ్రామాల యొక్క గ్రామ కమిటీల యొక్క సంతకాలు, గ్రామ ఎంపీటీసీ గారు సర్పంచ్ గారి సంతకాలు, ప్లస్ ఆ గ్రామ గిరిజన పెద్దల సంతకాలు కూడా తీసుకొని అండర్టేకింగ్ తీసుకొని ఇస్తాం. ఒక మాట, దానికి అందరం కూడా సిద్ధం కావాల్సిందే. ఈ విషయంలో ప్రభుత్వం రాజీ పడదు, ఆ విధంగా అయితేనే ఇస్తాం. అట్లా ముందుకు రాని గ్రామాల్లో పట్టాలు ఇవ్వము అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈ తర్వాత ప్రభుత్వం క్షమించదు, చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక, లేకపోతే రక్షించబడదు అధ్యక్ష. చట్టం తన పంతాన్ని చేయాలి. మన వాళ్ళు అక్రమంగా ఆ గొత్తికోయలు మన రాష్ట్రం వాళ్ళు కూడా కాదు, వాళ్ళు బయట నుంచి వచ్చినారు, ఛత్తీస్గఢ్ నుంచి. వాళ్ళని అడ్డుకొని పోతే ఒక అడవి ఆఫీసర్ నరికేసిన అధ్యక్ష. అది ఎంతవరకు సమస్య, దాన్ని సమర్థిస్తామా మనం? నిటారుగా నిట్ట నిలువైన పట్టపగల అతని ప్రాణాలే పోయినాయి. ఆ కుటుంబానికి మేము యాభై లక్షలు ఇచ్చి వాళ్ళకు ఉద్యోగం ఇచ్చి ఇలా కుటుంబాన్ని ఆదుకునేది ప్రభుత్వం. ఇది ఎక్కడ పద్ధతి అధ్యక్ష? ఈ గుండాగిరి కూడా మంచిది కాదు కదా. గిరిజనుల మీద పోలీసులు దాడి చేయొద్దు, అటవీ అధికారులు దాడి చేయొద్దు, సైమల్టేనియస్లీ గిరిజనులు కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండాలి.
వాళ్ళ బతుకుదేరు వేరు, కానీ మేము హత్యాకాండ చేస్తాం, ఆ అధికారులను చంపేస్తాం అని గిరిజనులు అంటే కూడా ప్రభుత్వం చేతులు ముడుచుకొని చట్టం కూర్చో ఊరుకోదు అధ్యక్ష. అది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి బ్యాలెన్స్ చేసుకొని పోవాలి. గిరిజనులను రెచ్చగొట్టడము, గిరిజనుల తరఫున మాట్లాడినట్టు నటించడం కాదు. గిరిజనులను బతికేసేటట్టు చూడాలా, అటవీని రక్షించేటట్టు చూడాలా, రాష్ట్రం సంపద కాపాడాలి, రాష్ట్రం బాగుండాలి. కాబట్టి తప్పకుండా పోడు భూముల పంపిణీ ఇప్పుడు చివరి దశకి, ఈ తర్వాత పోడు లేదు, భూములు పంపిణీ లేదు అధ్యక్ష. ఆక్రమించడం ఉండదు, ఒక ఇంచు కూడా ఆక్రమించనీయం. అక్కడ సాయుధ గస్తీ కూడా ఏర్పాటు చేయాలనుకుంటా ఉన్నాం. అటవీ బౌండరీస్ ఫిక్స్ చేసేసి సాయుధ గస్తీ కూడా ఏర్పాటు చేస్తాం. ఒక చెట్టును కూడా వాళ్ళని కొట్టనీయం, వారు ఎవరైనా సరే. ఎందుకంటే అధ్యక్ష, కొంతమంది దుర్మార్గులు ఏజెన్సీ ప్రాంతాలలో గిరిజనులకే భూములు వస్తాయి కాబట్టి, గిరిజనులకే పట్టాలు దొరుకుతాయి కాబట్టి, ఈ పోడు కూడా కొట్టుకొని చేసుకునే అవకాశం గిరిజనులకే ఉన్నది కాబట్టి కొంతమంది అగ్రకులాల వాళ్ళు కూడా గిరిజన అమ్మాయిలను పెళ్లి చేసుకొని వాళ్ళ పేరు మీద కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఇరవై ఇరవై ముప్పై ముప్పై ఎకరాలు ఉంటుంది అధ్యక్ష పోడు కొట్టుకోవడం అంటే. ఇలా ఖమ్మం జిల్లాలో అట్లాంటి ఉదాహరణలు ఉన్నాయి చాలా, భద్రాచలం ప్రాంతంలో ఉన్నాయి. అటువంటి ఉదాహరణలు నేను పెట్టమంటే సభ ముందు పెడతాను, ఆ వివరాలన్నీ ఉన్నాయి, వాళ్ళని సమర్థిస్తాము మనం. కాబట్టి ఈ పోడు భూముల పేరిట, గిరిజనుల పేరిట ఎవరైతే అక్రమార్కులు చెలరేగి గిరిజన అమ్మాయిలను పెళ్లిళ్ళు చేసుకొని ఆ అటవీ సంపద గిరిజనులకు కాకుండా దోపిడీ చేస్తూ ఉన్నారో అది కూడా అరికట్టబడాలి. దానికి ఎమ్మెల్యేలు అందరం కలిసి కృషి చేయాలి. నిజంగా గిరిజనుల హక్కులు కాపాడడానికి ఎంత ఉద్వేగంగా ఉంటామో అడవి కాపాడడానికి కూడా అంతే ఉద్వేగంగా ఉండాలి. మనందరి సామాజిక బాధ్యత.